హలో అండి, welcome to our channel. ఈరోజు మనం హెల్తీగా టేస్టీగా పెసర మొలకల చాట్ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం పెసలు తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ అందులో వాటర్ తీసేసి ఒక క్లాత్ తీసుకొని పెసలు వేసి మూటగట్టి పక్కన పెట్టి దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. అలా వెయిట్ పెట్టుకొని ఒక పగలు ఒక నైట్ అలా వదిలేయటం వల్ల చక్కగా మొలకలు వస్తాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ మొలకలు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకుందాము. తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, మనకి మొలకలు అనేది ఎంత చక్కగా వచ్చాయో. కదిలి కదిలీకుండా పెట్టాలండి. కదిలీకుండా పెడతాం వల్ల చక్కగా వస్తాయి మొలకలు. పెసలు అనేది తొందరగా వస్తాయండి మొలకలు. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. పెసలు పెసలు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అలాగే మన హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పెసలు అనేది మరింత టేస్టీగా ఉండటం కోసం మనం ఇందులోకి ఒక ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. అలాగే ఒక కీర దోసకాయ, కీర చిన్న కీర దోసకాయ ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక చిన్న టమోటా అండి, అది కూడా యాడ్ యాడ్ చేసి చిన్న చిన్నగా ఇదే విధంగా ముక్కలు చేసుకొని వేసుకుందాము. క్యారెట్ అండి, మీ దగ్గర క్యారెట్ కనుక ఉంటే పీల్ చక్కగా తురుముకొని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అవైలబుల్లో లేదు, అందుకే వేయలేదండి, కానీ క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా మొలకలు అనేది బ్రేక్ అవ్వకుండా చిన్నగా మనం కలుపు మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఈ పెసలు అనేది రెగ్యులర్గా వాడుకోవటం వల్ల మన స్కిన్ గ్లో అవటం గ్లో అవుతుందండి బాగా. అలాగే పెసరలో విటమిన్ కే అనేది అధికంగా ఉంటుంది. దీనివలన మన బోన్స్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం కొంచెంగా సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలాగే కారము, కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా ఇలా వన్ బై వన్ వేసుకొని కలుపుకుందాము. ఈ పెసలు అనేది రెగ్యులర్గా తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవుతామండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ చాట్ తినటం వల్ల కంపల్సరీ వెయిట్ లాస్ అవుతాము. ఇప్పుడు చాట్ మసాలా వేసుకుందామండి. కంపల్సరీ చాట్ మసాలా అనేది యూస్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. స్కిప్ చేయొద్దండి, కంపల్సరీ వేయాలి చాట్ మసాలా అనేది. అలాగే పెప్పర్ వేసుకుందాము. తర్వాత మనం కొంచెం జీలకర్ర పౌడర్ ఉంటే మాత్రం జీలకర్ర పౌడర్ వేసుకోండి, అది కూడా చాలా మంచిది కదా హెల్త్కి. మనం రెగ్యులర్గా ఈ పెసలు తీసుకోవటం వలన మన జీర్ణక్రియ కూడా చాలా చక్కగా మెరుగుపడుతుంది. జీలకర్ర పౌడర్ కూడా కొంచెం వేసుకున్న తర్వాత మొత్తం చక్కగా కలిసేలాగా కలుపుకుందామండి. చిన్నగా బ్రేక్ అవ్వకుండా చక్కగా కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర, అలాగే నేనైతే కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. మీకు నచ్చకపోతే పుదీనా కరివేపాకు అనేది స్కిప్ చేయండి. తర్వాత కొంచెం నిమ్మ చెక్క అండి, ఒక హాఫ్ నిమ్మ లెమన్ అయితే సరిపోతుంది, ఫుల్ అక్కర్లేదు. మీరు ఎప్పుడైతే చాట్ తింటారో అప్పుడే లెమన్ పిండుకోండి, ముందే అయితే పిండి పెట్టొద్దు. ఈ పెసలు అనేవి ఒకసారి చేసుకొని మొలకలు మనం రెండు మూడు రోజులు అలా స్టోర్ చేసుకోవచ్చండి. కానీ ఏమీ కలపకూడదండి, ఉట్టి మొలకల్ని స్టోర్ చేసుకోవాలి. ఆనియన్స్ అట్లాంటివి ఏమీ కలపకూడదు.
ఉట్టి మొలకలను అయితే రెండు మూడు రోజులు మనం అలా స్టోర్ చేసుకోవచ్చండి ఒకేసారి చేసుకొని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.